My dear aspirants, welcome to the Bvm studies YouTube channel. మనం ఆంధ్రుల చరిత్రలో భాగంగా ఇక్ష్వాకుల యుగం చూస్తున్నామండి. మనం గత క్లాసులో మనం వాళ్ళ రాజకీయ చరిత్రలో భాగంగా శ్రీశాంతమూలుడు, ఆ తరువాత వీరపురుష దత్తుడు గురించి చూసాం. అలాగే వీరపురుష దత్తుడు కాలంలోని మనకి దా అత్యధిక బౌద్ధ మతానికి దాన ధర్మాలు చేసిన మనకి ఎవరిండా అప్పుడు ఒక స్త్రీ ఉండేది కదండి. అంటే రాజులు ఎంత లెవెల్లో దాన ధర్మాలు చేశారు, రాజుల కంటే చాలా ఎక్కువగా బౌద్ధ ధర్మాన్ని పోషించింది అండి వీరపురుష దత్తుని కాలంలో ఒక స్త్రీ అండి. ఆవిడ పేరండి ఉపాసికా బోధిశ్రీ అండి. ఇక ఆవిడ గురించి కూడా ఆవిడ ఏ ఏ కట్టడాలు కూడా కట్టింది ఇవన్నీ కూడా మనం గత క్లాస్లో చూడడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ప్రస్తుతం ఈ క్లాస్లో మనం ఏం చూడబోతున్నామంటే యెహువల శాంతమూలుడు, అతని తరువాత ఉన్న వచ్చిన రాజులు ఎవరు, ఇది మనం చూసి ఇక్ష్వాకుల యుగం అనేది కంప్లీట్ చేద్దామండి. చూడండి, ఫస్ట్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే యెహువల శాంతమూలుడట క్రీస్తు శకం రెండు వందల అరవై ఐదు నుండి రెండు వందల తొంభై వరకు పరిపాలన చేసినట్లు మనకు తెలుస్తుంది. ఎన్ని సంవత్సరాలండి? సుమారు ఇరవై ఐదు సంవత్సరాల పాటు పరిపాలించాడండి. ఎవరు? యెహువల లేదా బాహుబల శాంతమూలుడండి ఇతను. ఇతను సుమారు ఇరవై ఐదు సంవత్సరాల పాటు పరిపాలించాడు అనేసి మనకు తెలుస్తుంది. ఇతను ఎవరికి పుట్టుంటారు మరి? శ్రీశాంతము సారీ వీరపురుష దత్తుడికి ఐదుగురు భార్యలు కదండి. ఐదుగురు భార్యలోని ఏ భార్యకి ఇతను జన్మించి ఉంటాడు అంటే మనకి బహుశా బట్టి మహాదేవికి, అంటే బట్టి దేవులకి వీరపురుష దత్తుడికి మనకి ఈ యెహువల శాంతమూలుడు జన్మించి ఉంటాడండి. అలాగే యెహువల కాలంలో యెహువలిని కాలం శాసనంలోను వీరపురుషుని కాలంలోను శాసనంలోను ఒక పదం కనిపిస్తుంది, విజయ అనే పదం కనబడుతుందండి. ఇక్కడ వీరపురుష దత్తుని కాలం అనేది ఒక టైం పీరియడ్ అనేది వీళ్ళు ఎలా అంతమించారనేది ఒక క్లారిటీనెస్ లేదండి. అంటే క్లారిటీనెస్ అయితే తరువాత వచ్చింది, కానీ అంతకుముందు సర్కార్ గారు డీసీ సర్కార్ గారు వాదం ఏంటంటే వీళ్ళు ఇతను ఒక కొద్దిగా ఇతను ఏంటంటే మరొక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వీళ్ళు పరిపాలన ఇంకా పెంచారండి. మూడు వందల సంవత్సరంలో అంతమైపోయిందా అనేసి మన తరువాత కన్ఫర్మ్ అయింది. కానీ డీసీ సర్కార్ గారి సిద్ధాంతం ఏంటంటే వీళ్ళు మూడు వందల ప్రాంతంలో అంతరించలేదు, వీళ్ళు మూడు వందల ముప్పై ఐదవ సంవత్సరం వరకు పరిపాలించారు అనేసి డీసీ సర్కార్ గారి అభిప్రాయం అన్నమాట. ఎందుకంటే ఇతను ఆ విజయ అనే పదం అన్నమాట. ఏంటంటే ఇతని శాసనంలోను ఎవరైతే ఉన్న యెహువల శాంతమూలుడి శాసనంలోను శాసనంలోను అలాగే మనకి వీరపురుష దత్తుని శాసనంలో ఒకే పదం కనబడుతుంది, విజయ అనే పదం, రెండింటికి ఒకటే పదం అనమాట. ఇది ఏంటంటే విజయనామ సంవత్సరమని ఆ సంవత్సరాలు క్రీస్తు శకం రెండు వందల డెబ్బై నాలుగు మూడు వందల ముప్పై నాలుగు అని, అతని తండ్రి కొడుకుల మధ్య అరవై సంవత్సరం వ్యత్య ఎన్ని సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాలు వ్యత్యాసం ఉందని డీసీ సర్కార్ వాదం అండి. చూడండి, ఆ విజయ అనే పదం అట దేనికటండి సింబలు? ఆ విజయ అనే పదం అటండి విజయనామ సంవత్సరానికి సింబల్ అటది. ఆ విజయనామ సంవత్సరం అటండి క్రీస్తు శకం రెండు వందల డెబ్బై నాలుగు నుండి మూడు వందల ముప్పై నాలుగు అనేసి అతను ఇచ్చేసాడు. మళ్ళీ తండ్రి కొడుకుల మధ్య అరవై సంవత్సరాలు వ్యత్యాసం ఉందని డీసీ సర్కార్ వాదం. ఇదే కాకుండా నాగార్జున కొండలోని మనకి ఒక వ్యక్తి ఒక వ్యక్తి శాసనం దొరికిందండి. అబీరు వసుసేనుని సేనాని శివసేనుని శాసనం లభించిందనమాట. అంటే అబీరు వీళ్ళకి ఎప్పుడు అబీరులతో థ్రెట్ ఉంటుందండి. ఈ అబీరులతో థ్రెట్ అనేది అంటే ఇంచుమించు వీళ్ళు పక్కలో బలినలాగా ఏ ఎవరున్నారంటే అబీరులు ఉన్నారు. అంటే శాతవాహనుల కాంచి ఈ అబీరులు కూడా శాతవాహన రాజ్యంలో కొంత భాగంలో స్వతంత్రం పొందారన్నమాట. వీళ్ళతో ఎనీ టైం వీళ్ళకి థ్రెట్ ఉంటుంది. ఆ అబీరు వసుసేనుడు శివసేనుడి యొక్క అంటే అబీరు వసుసేనుని సేనాని అతను సైన్యాధికారిని ఇక్కడ పంపించాడు. ఆ శివసేనుని శాసనం ఇక్కడ ఉందన్నమాట. దీని చేత ఇవన్నీ కూడా ఏంటంటే దీని దీని ఉద్దేశం ఏంటంటే ఈ అబీరు వసుసేనుడు ఇక్కడ ఈ ప్రాంతాన్ని జయించాడనేసి, అందువల్ల ఇక్కడ శాసనం వేశాడనేసి ఇవన్నీ చెప్పుకొచ్చి ఆ అబీరులు వీళ్ళు కంపేర్ చేస్తూ ఇతను వీళ్ళందరూ కలిపి మూడు వందల మూడు వందల సంవత్సరాలు కాదు మూడు వందల ముప్పై ఐదు సంవత్సరాలు అంతరించారని డీసీ సర్కార్ ఇదంతా సిద్ధాంతం అనమాట. కానీ డీసీ సర్కార్ గారు చెప్పిన సిద్ధాంతమే నిజమే అయితే మనకి దక్షిణాది చరిత్రకు అన్నిటికి విరుద్ధం అయిపోద్దండి ఇదంతా. వీళ్ళే మూడు వందల ముప్పై ఐదు వరకు కొనసాగారంటే దక్షిణాది చరిత్రకు అది విరుద్ధమైన అంశం అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఆ టైంలో మూడు వందల ముప్పై మూడు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ మన చరిత్ర ఒక ఆర్డర్ ప్రకారం రావాలి కాబట్టి బోల్డ్ ఇన్స్క్రిప్షన్స్ బోల్డ్ ఆధారాలు లభించే మూడు వందల సంవత్సరాల తర్వాత ఎవరు పరిపాలించారు, ఇదంతా ఏంటంటే మొత్తం దక్షిణ భారతదేశ చరిత్ర క్లమ్జీనెస్ వచ్చేది అనమాట ఇతను కానీ మూడు వందల ముప్పై ఐదు మనం యాక్సెప్ట్ చేస్తే. అందువల్ల వీళ్ళు మూడు వందల ముప్పై ఐదులో కాదు మూడు వందల సంవత్సరంలోనే వీళ్ళ రాజ్యం అంతరించింది. ఎప్పటికాంచి ఎప్పటి వరకు రెండు వందల ఇరవై ఐదు నుండి మూడు వందల సంవత్సరం మధ్య వీళ్ళు పరిపాలించారు. సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల పాటు నలుగురు రాజులు పరిపాలించారు శాసనాల ప్రకారం. అదే పురాణాల ప్రకారం ఎంతమంది పరిపాలించారో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఇక కందార రాజు అటండి. ఈ కందార రాజు చేజర్ల శాసనం అనేసి ఒక ఇచ్చారండి. కందార రాజు శాసనం ఏ శాసనం అండి? చేజర్ల శాసనం ఎవరిచ్చారని అడగొచ్చు. కందార రాజు ఇచ్చారనమాట. ఇతను ఆ చేజర్ల శాసనం ఏంటి చెప్తుందంటే ధాన్యకటకం యుద్ధంలో తన తాత ఆంధ్ర సుందరీమణులకు వైవిధ్యం కలిగించి గజగంటలను దోచుకున్నట్లు చెప్పినాడు. ఈ యుద్ధం ఇక్ష్వాకులకు ఆనందగోచరులకు జరిగిందని ఒక సూచన. చూడండి, కందారరాజు చేజర్ల శాసనం ఇచ్చాడండి. ఆ చేజర్ల శాసనంలో ఏం రాసి ఉందంటే ధాన్యకటకం యుద్ధం అనేది ఎవరెవరి మధ్యన జరిగింది అనేది ఇక్కడ ఆ చేజర్ల శాసనంలో ఉంది. ఎవరండి? ఆనందగోచరులకు అలాగే ఇక్ష్వాకులకు మధ్య ధాన్యాకటకం యుద్ధం జరిగిందటండి. ఆ ధాన్యాకటకం యుద్ధంలో తన తాత అటండి ఆంధ్ర సుందరీమణులకు వైదవ్యం కలిగించిన కలిగించి గజగంటలను దోచుకున్నట్లుగా మన కందార్రాజు చెప్పుకున్నాడు. ఇక యెహువల కాలంలో నాగార్జున కొండలోయలో ఒక బౌద్ధ ఒకవైపు బౌద్ధ సంస్థలు, మరోవైపు బ్రాహ్మణ ఆలయాలు విరివిగా జరిగింది. చూడండి, మనకి అంతకుముందు యెహువల తండ్రి ఎవరండి? అతను వీరపురుష దత్తుడు. వీరపురుష దత్తుడు కాలంలోనే మనకి ఏ మతం అండి ఒక స్వర్ణయుగం గోల్డెన్ ఎరాగా నిలిచిందంటే బౌద్ధ మతం అండి. బౌద్ధ మతం ఎలా అంటే ఆ మనకి మన వీరపురుష దత్తుడి కాలంలో ఏంటంటే పెద్ద విజృంభణ అనమాట. ఎక్కడెక్కడ కాంచి, సింహళ కాంచి, చైనా కాంచి, ఇండోనేషియా కాంచి భక్తులు తెగ వచ్చేస్తున్నారు అనమాట. మన ఎక్కడికి అమరావతి ప్రాంతంలో ఉన్నది ఆ శ్రీపర్వతం దగ్గరికి వచ్చేస్తున్నారు. శ్రీపర్వతం ఏంటంటే ఉత్తర భారతదేశంలో గయా ఎంత ఫేమస్ బౌద్ధ బౌద్ధ మతానికి, దక్షిణ భారతదేశంలో గయాను మించిపోయి కూడా అంత ఫేమస్ అయిపోయింది వీరపురుష దత్తుడి కాలంలో శ్రీపర్వతం. కానీ అతని తరువాత అతని కొడుకు కాలంకి వచ్చేసరికి ట్రాన్స్ఫర్మేషన్ మారింది. అంటే ఒక పకంగా ఏడు జరిగింది, మన హిందూ హిందుత్వ మతం ఏదో హైందవ మతం ఉందో ఇది మళ్ళీ ఊపందుకోవడం మొదలెట్టింది. అలాగని బౌద్ధ మతం లో అయిపోలేదు కదా, బౌద్ధ మతం కూడా అలాగే రాణిస్తుంది, హిందుత్వ మతం కూడా మన మన వైదిక మతం కూడా ఆ రేంజ్లోనే కొనసాగుతుంది అనమాట. ఎందుకంటే కొనసాగుతుంది మన అంత రేంజ్లో ఎందుకు కొనసాగింది ఇతని కాలంలో మనకి ఏటి ఆధారాలు మీరు ఏటి చెప్పేస్తానంటే, ఇతని కాలంలో విరివిగా అంటే చాలా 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 ఎక్కువ ఆలయాల నిర్మాణం జరిగిందండి. మన హిందూ మతానికి సంబంధించిన అత్యధిక ఆలయాలు ఇక్ష్వాకుల కాలంలో ఈ యెహువల శాంతమూలుడి కాలంలోనే జరిగాయండి. ఇక చూడండి, ఇతని దేవి కొడబలసిరి మహా సారీ మైశాసుకులకై ఒక విహారం నిర్మించింది. ఎవరండి? దేవి కొడబలసిరి మైశాసుకులకై ఒక విహారం నిర్మించింది. అంటే మైశాసుకులు అంటే బౌద్ధ సంఘంలో ఒక శాఖ అనమాట ఈ మైశాసుకులు. వీళ్ళ కోసం మనకి దేవి కొడబలసిరి ఒక విహారం అనేది నిర్మించడం జరిగిందండి. అలాగే సేనాని ఎలిసిరి, ఇతని సేనాని ఎవరండి? ఎలిసిరి. మనకి బాహుబల యొక్క సేనాని ఎవరంటే ఎలిసిరి. ఇతను ఏటి చేశారంటే కుమారస్వామికి సర్వదేవాదివాసంని నిర్మించినాడు. అంటే కుమారస్వామికి ఒక ఆలయాన్ని నిర్మించాడు. సర్వదేవాదివాసాన్ని మనకి ఎవరి సేనానండి? యహు బాహుబలి యొక్క సేనాని ఈ ఎలిసిరి కుమారస్వామికి ఒక ఆలయాన్ని నిర్మించాడు అనమాట. ఇక రాజకుమారుడైన వీరపురుష దత్తుడు, మీరు వీరపురుష దత్తుడు అంటే ఆల్రెడీ చనిపోయాడు కదా, ఇతను రాజకుమారుడు అంటే వాళ్ళ తండ్రి పేరు వాళ్ళ కొడుకు పెట్టుకున్నాడు అనమాట బాహుబలి శాంతములుడు.
అతని కుమారుడు ఈ ఎహువల శాంతమూలుడు కుమారుడు ఏంటి ఈ వీరపురుష దత్తుడు. ఈ వీరపురుష దత్తుడు పుష్పభద్రుడు అనే పేరు మీద ఒక శివాలయం నిర్మించినాడు. పుష్పభద్రుడు అనే పేరు మీద ఎవరు శివాలయం నిర్మించినాడంటే రాజకుమారుడైన వీరపురుష దత్తుడు నిర్మించినాడు. అలాగే ఒక అంతఃపురాంగన నొడగిరి స్వామికి దాన ధర్మాలు చేసిందటండి. ఎవరి కాలంలో చేసిందండి? ఒక అంతఃపుర అంటే అంతఃపురంలో ఒక స్త్రీ ఎవరో మరి తెలియదు, ఆవిడ నొడగిరి స్వామికి దాన ధర్మాలు చేసింది. ఇవన్నీ ఎవరి కాలంలో జరుగుతున్నాయంటే మీకు అన్నీ గుర్తుపెట్టుకోవాలి. అడగచ్చు ఎవరి కాలంలో ఇదంతా జరుగుతుందంటే ఎహువల శాంతమూలుడి కాలంలోని వీళ్ళు బౌద్ధ అదే ఒక పక్క బౌద్ధ మతానికి ఒక హిందూ మతానికి ఎవరెవరు ఎలా కృషి చేశారు అనేది మనకు తెలిసిందనమాట. నెక్స్ట్ పాయింట్ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇతని కాలం నుండే శాసనాల్లో సంస్కృతం వాడకం ప్రారంభమయ్యింది. అంటే మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఇది చాలాసార్లు అడిగే అవకాశం ఉన్న పాయింట్ ఏంటంటే అప్పటి వరకు ఒక భాష వాడుతున్నారు, మనకి ఏకంగా రాజకీయంగా అప్పటి వరకు ప్రాకృత భాషనే అందరూ ఇచ్చేశారనమాట. కానీ దేశంలో ఒక ట్రెండ్ మారింది. క్రీస్తు శకం రెండు వందల ఆ క్రీస్తు శకంలోని ఆరంభంలోనే ఇంచుమించు ఉత్తర భారతదేశంలో ఈ సంస్కృతం అనేది వ్యాపించింది. అది మెల్లమెల్లగా దక్షిణ భారతదేశంలో కూడా రావడం జరిగిందనమాట. ఈ సంస్కృతంలో మనకి శాసనాలు వేయడం అనేది ప్రారంభించారనమాట. మన ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా ప్రాకృత భాషను వీడి శాసనాల్లో సంస్కృత భాష ప్రత్యక్షమైందనమాట. అది ఎవరి కాలంలో జరిగింది అని మీకు ప్రశ్న అడిగితే ఎహువల శాంతమూలుడి కాలంలోనే ప్రాకృత భాషను వదిలేసి శాసనాల్లో సంస్కృత భాషకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇక్కడ అన్ని శాసనాలు అప్పుడు కూడా అంటే కొన్ని శాసనాలు కొనసాగించారు, కానీ మొట్టమొదటిసారి జరిగిందంటే ఒక శాసనంలో బయటపడింది అనమాట. సో అంత సంస్కృత లిపిలోనే ఉంది ఆ శాసనం, అది ఎహువల కాలం అన్నమాట. ఇతను ఏంటంటే వీళ్ళందరూ కూడా మాతృ సంజ్ఞలు ధరించారండి. సేమ్ ఇప్పుడు పితృత్వ మాతృత్వం మళ్ళీ కన్ఫ్యూజన్, అంటే తండ్రి ఇంటికి పెద్ద లేకపోతే తల్లి ఇంటికి పెద్ద, ఇది మళ్ళీ కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా వాసిష్ఠపుత్ర ఎహువల శాంతమూలుడు, మాటరేపుత్ర వీరపురుష దత్తుడు, ఇలా రకరకాల పేర్లు ఉంటాయండి. వీళ్ళకి కూడా తల్లి పేరు ముందు పెట్టుకోవడం ఆచారం ఉందన్నమాట. వాసిష్ఠపుత్ర శ్రీ శాంతమూలుడు, ఇవన్నిట్లు చూసి ఏంటంటే వీళ్ళు కూడా ఏంటంటే పితృస్వామ్యం కాదు మాతృస్వామ్యం అనేసి భావించారు. కాదండి, ఇక్కడ మాతృసంజ్ఞ ధరించినప్పటికీ పిత్ర ప్రతామహ ప్రపితామహులను పేర్కొనే ఆచారం కూడా కనిపిస్తుంది. అంటే మా వాళ్ళ తల్లి పేరును ముందు ధరించినప్పటికీ వాళ్ళ తండ్రి పేర్లు వాళ్ళ తాత పేర్లే శాసనాల్లో కనబడుతున్నాయి. ఇతను తరువాత వచ్చాడండి మనకు రాజు ఎవరంటే రుద్రపురుష దత్తుడండి. ఎవరండి ఇతను తరువాత వచ్చిన వ్యక్తి? రుద్రపురుష దత్తుడు. అతని వీరపురుష దత్తుడు, రుద్రపురుష దత్తుడు ఇతనేనండి. ఇతని తరువాత నెక్స్ట్ ఇతను ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడంటే క్రీస్తు శకం రెండు వందల తొంభై నుంచి మూడు వందల సంవత్సరం మధ్య పది సంవత్సరాల పాటు పరిపాలించారండి. ఎవరండి? రుద్రపురుష దత్తుడు. ఇక్ష్వాకు వంశంలో చిట్ట చివరి రాజు, నాలుగవ రాజు ఇతనేనండి. ఇతని గురించి చూద్దాం చూడండి.
యెహువలని అనంతరం అతని కుమారుడు రుద్రపురుషదత్తుడు పది సంవత్సరాలకు పైగా రాజ్యం చేసినాడు. ఎన్ని సంవత్సరాలు మనం చెప్పాం కానీ పది సంవత్సరాల పాటు యెహువలని తరువాత రుద్రపురుషదత్తుడు రాజ్యం చేశాడు. ఎందుకంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ నలుగురే నలుగురు రాజులు ఉన్నారు కాబట్టి ఆర్డర్లో పెట్టమని ఈసారి గ్రూప్ టూకి రెండు వేల ఇరవై ఐదు జరిగిన గ్రూప్ టూకి అయితే కాలక్రమాన్ని బట్టి చాలా క్వశ్చన్లు వచ్చాయి. అది ఇంచుమించు సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా కాలక్రమాన్ని అడిగి అడిగాడు అనమాట. హిస్టరీలో అయితే నాలుగైదు క్వశ్చన్లు వేసాడు కాలక్రమాన్ని. అందుకే మీరు కాలక్రమాన్ని గుర్తుపెట్టుకోండి, ఎవరి తరువాత ఎవరు వచ్చారు అంటే ఫస్ట్ శ్రీశాంతమూలుడు, ఆ తరువాత వీరపురుషదత్తుడు, ఆ తర్వాత యెహువల, యెహువల తర్వాత రుద్రపురుషదత్తుడు. ఇది వీళ్ళ ఆర్డర్. ఇక శాసనాలు, ఇతనికి సంబంధించిన శాసనాలు అంటే ఇతను కూడా శాసనాలు వేశారండి. నాగార్జునకొండ గురజాల ప్రాంతంలో దొరికాయి అనమాట. ఎక్కడ దొరికాయండి? నాగార్జునకొండ గురజాల ప్రాంతంలోని శాసనాలు ఎవరికి సంబంధించిన శాసనాలు అండి? ఎవరు వేశారండి శాసనాలు? రుద్రపురుషదత్తుడు. అడుగుతారండి, గురజాల శాసనం అనేది క్రింది ఏ ఇక్ష్వాకు రాజుకు సంబంధించినదంటే మీరు రుద్రపురుషదత్తుని అనేది ఆన్సర్ పెట్టాలి. తెలిసి మనకి తెలిసినంత వరకు ఇతడే చివరి ఇక్ష్వాకు రాజు అండి. ఇతనితోనే రాజ్యం అంతమైపోయింది అనమాట. మనకందుకే శాసనాలను లాస్ట్ చిట్ట చివరి రాజు ఇతనే, రుద్రపురుషదత్తుడు. ఇతను ప్రాచీన పల్లవుల్లో ఆద్యుడిగా పరిగణిస్తున్న సింహవర్మ శాసనం విజయపురి సమీపంలో మంచికల్లులో దొరికింది. చూడండి, అంటే మనకి ప్రాచీన పల్లవుల్లో ఆద్యుడు అంటే మొట్టమొదటి వ్యక్తి అంటే అతనేనండి సింహవర్మ. ఈ సింహవర్మ యొక్క శాసనం అండి విజయపురి సమీపంలోని మంచికల్లు అనే ప్రాంతంలోని మనకి సింహవర్మ యొక్క శాసనం లభించిందండి. మంచికల్లు శాసనం వేసింది ఎవరు అని అడిగితే మీకు సింహవర్మ శాసనం అనమాట. ఇది సింహవర్మ. ఆ తర్వాత ఈ శాసన లిపి ఎలా ఉందంటే నాగార్జునకొండ శాసన లిపితో పోలి ఉంది. అంటే శాసనంపైలే రాసే ఆ భాష, లిపి భాష అంటే ఎలా ఉందంటే నాగార్జునకొండలో ఆ టైంలో ఎలాంటి లిపి ఉపయోగిస్తున్నారో ఈ సింహవర్మ రాసిన ఈ మంచికల్లు శాసనం కూడా అదే లిపి అనమాట. ఇక్కడ దీన్ని ఎలాగ ఎందుకు వేసాడనేసి ఈ శాసనంలో ఏటి రాసి ఉంది ఎంతకీ? ఆ సింహవర్మ పల్లవరాజు ఇక్కడ శాసనం వేసాడు కదా, అందులో ఏటి రాసి ఉంది ఎంతకంటే తన విజయార్థమై అంటే విజయార్థమయ్యటండి జీవ శివస్వామికి శాంతి స్వయస్య యానములు చేయించి అచట తైర్దికులకు కంబళ్ళ దానం చేసినట్లు సింహవర్మ చెప్పుకున్నాడు. ఏంటండి, జీవస్వ శివస్వామికి శాంతి స్వస్యావన యానములు చేశారంట. అంటే యాగాలు ఇవన్నీ చేయించిన తర్వాత అతడి తైర్దికులు అనే ఉన్నారు కండి, ఆ తైర్దికులకి కంబళ్ళ దానం చేశాడండి. అంటే వీళ్ళు ఇంచుమించు పల్లవులు అనే వ్యక్తులు బౌద్ధ మతంగా టేటి కాదు, ఇక్కడ అంతా హిందూ మతం అనమాట. ఇది విపరీతమైన హిందుత్వం భావన అనమాట. కంబళ్ళు దానం చేశారు ఎవరికంటే తైర్దికులకు కంబళ్ళు దానం చేసినట్లుగా మన ఏ శాసనంలో అండి, ఇదంతా మంచికల్లు శాసనంలో మనకి సింహవర్మ రాసుకొచ్చాడు. దీన్ని బట్టి ఏం తెలిసింది మనకి? ఇంత రాశారు కదా, దీన్ని బట్టి ఏంటి ఇది ఎంతకంటే సింహవర్మ విజయపురిపై దండెత్తి ఇక్ష్వాకు వంశాన్ని తుదుముట్టించి విజయపురిని ధ్వంసమొంచినాడు అని భావించవచ్చు. దీని అర్థం ఏంటంటే ఏంటంటే అంటే ఇక్ష్వాకుల యొక్క అంతానికి ముఖ్య కారకుడు ఎవరయ్యారంటే సింహవర్మ అయ్యాడండి. ఈ సింహవర్మ ఇక్ష్వాకు వంశాన్ని అంతమొందించి అక్కడ తనకి ఈ శాసనం వేసుకున్నాడనేసి మనకి ఆ మంచికల్లు శాసనంలో రాసిన దానికి అర్థం అది. ఇక సింహవర్మ కుమారుడైన శివస్కందవర్మ అంటే పల్లవుల రాజులు, అంటే ఈ రాజ్యాన్ని ఎవరు ఆక్రమించారైతే పల్లవులు ఆక్రమించేశారు. ఇక్ష్వాకులు అయితే రాజ్యం ఏదైతే ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఆ ప్రాంతాన్ని రుద్రపురుష దత్తుల్ని లేపేసి ఆ ప్రాంతంలోకి వచ్చిన రాజులు ఎవరంటే పల్లవులు ఇప్పుడు ఆక్రమించారనమాట. అంటే మన ఆంధ్రదేశ చరిత్రకి పల్లవులకి సంబంధం ఉంది. ఇప్పుడు ఆంధ్రులే మన ఆంధ్రాలో కొన్ని ప్రాంతాలు పల్లవులు పరిపాలిస్తున్నారు. ఆ ఏ ప్రాంతాలు నెక్స్ట్ చూద్దాం. ఇక శివస్కందవర్మ మైదువేలు శాసనం వల్ల మనకి ధాన్యకటకం అంటే మన అమరావతి ప్రాంతంలో అంటే పల్లవ వ్యాపృతుడు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ పల్లవ వ్యాపృతుడు అంటే ఎవరంటే వాళ్ళ కొడుకు గట్ట కాదండి, అంటే ఇది ఒక రాష్ట్రంలాగా పల్లవుల సామ్రాజ్యంలో ఒక అంతర్భాగం, అది ఇందులో ఒక రాష్ట్రంలా క్రియేట్ చేశారు ఈ భూభాగాన్ని. ఈ రాష్ట్రానికి ఒక రాష్ట్ర పాలకుని పెట్టారు. మనకు అది మైదువోలు శాసనం బట్టి ఇది మా ఆధీనంలో ఉంది, ఇక్కడ మా పాలకుడు ఒకడు ఉన్నాడు, మా సామంతుడికి ఇక్కడ అంటే మా మా రాష్ట్రంలో ఇది ఒక భాగము, సారీ మా మా యొక్క సామ్రాజ్యంలో ఇది ఒక ఈ ప్రాంతంలో ఒక భాగం, ఇక్కడ మాకు సంబంధించిన ఒక అధికారిని ఇక్కడ పెట్టామనేసి మనకి మైదువోలు శాసనంలో కనబడుతుంది. మైదువోలు శాసనం ఎవరిచ్చారు అంటే శివస్కందవర్మ ఇచ్చాడండి. అందుచేత మనం ఏటి నిర్ణయించవచ్చు అంటే ఇక్ష్వాకులు అందుచేత ఇక్ష్వాకుల నుండి గుంటూరు మండల ప్రాంతాన్ని పల్లవులు క్రీస్తు శకం మూడు వందల ప్రాంతంలో ఆక్రమించినట్లుగా మనకు స్పష్టమవుతుంది. అంటే ఇక సామ్రాజ్యం అనేది ఇక్ష్వాకు యుగం అనేది అంతరించింది. అంతరించి వాళ్ళ దేశ దగ్గరున్న ఆ దక్ష మనకి ఏ మండలం అండి ఇది? గుంటూరు మండలం, అంటే గుంటూరు కానించి కిందకున్న ప్రాంతం అండి దక్షిణ ఆంధ్ర ప్రాంతాల్ని ఇక మూడు వందల సంవత్సరం నాటి కొన్ని సంవత్సరాల పాటు పల్లవుల చేతిలోకి వెళ్ళిపోయింది అనేసి మనకు అర్థమైందనమాట. అంటే ఇక ఇక్ష్వాకు అంత అంత వంశం అంతమైపోయి దక్షిణ భారతదేశ దక్షిణ ఆంధ్రదేశం అనేది పల్లవుల పరిపాలనలో ఎంతకాలం కొనసాగింది, పల్లవులు ఎవరెవరు పరిపాలించారు అంత అయితే మనకేం అవసరం లేదు. ఇక్కడ వరకు ఎలా చెప్పుకున్నాం అది చూడండి. నెక్స్ట్ ఇదే తరువాత మనకి మిగిలిన ఉత్తరాంధ్ర ప్రాంతం ఉంది కదండి, ఆ ప్రాంతాన్ని ఎవరు పరిపాలించారో మనకు తెలిస్తే సరిపోతుంది. పల్లవుల గురించి కూడా కొద్ది వరకు చెప్పాల్సిందే నేను చెప్తాను, మరి అంత అవసరమైతే లేదు ఇప్పుడు. ఇక నెక్స్ట్ క్లాస్లో మనం ఏంటంటే బృహత్పలాయనుల గురించి చూద్దామండి. అలాగే ఆ టైంలో ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఏంది మూడు వందల కానించి సారీ రెండు వందల ఇరవై ఐదు శాతవాహనుల అంతం కానించి ఆరు వందల సంవత్సరాల మధ్య ఎవరెవరు ఏ ఏ మొక్కలు పరిపాలిస్తారో మీకు ఒక క్లారిటీనెస్ తెస్తాను. అది నెక్స్ట్ క్లాస్లో బృహత్పలాయనలు కలిపి చెప్తాను అనమాట. అది బృహత్పలాయనలు చాలా సింపుల్ క్లాస్ అండి, ఆ రెండు కలిపి చేద్దాం. ఓకే, మన క్లాస్ మీకు నచ్చినట్టయితే మీరు ఎవరైతే ఇంత మీరు మీరు చూడండి, మీరు ఎవరైతే సీరియస్గా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా మీ ఫ్రెండ్స్, అలాగే group one mains answer writing కూడా మన క్లాస్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేను కూడా గ్రూప్ వన్ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నాను. దానివల్ల మీరు కూడా ఎవరైనా మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి, వీళ్ళకి మనకు కూడా కొద్దిగా మోటివేట్గా ఉంటుంది అనమాట ఇంకా క్లాసులు చేయాలనేసి. ఓకే, మన క్లాస్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలియచేయండి. ధన్యవాదాలండి.